Yeah yeah.
ఇందాక నుంచి మీరు అంటే యాజ్ ఎ డైరెక్టర్గా, రైటర్గా మీ సినిమా లెంగ్త్ మీరు సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడుతున్నారు. ఓకే, అది మీ విషయం. బట్ మీరంత సపోర్టుగా మీ లెంగ్త్ని మీరు నమ్మినప్పుడు సెన్సార్ అయిపోయి రిలీజ్ ముందుకు 1-2 రోజుల ముందు 4.5 నిమిషాలు ఎందుకు కట్ చేశారు మరి?
లేదండి,
కట్ చేశారా?
లేదు. కట్ చేసి ఎందుకు ఒప్పుకుంటారండి? నేను మళ్ళీ రీసెన్సార్ చేయాలి కదండి. ఏ సేమ్ లెంత్ ఉందండి.
ఓకే
మీకు నాకు తెలిసి రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది మూర్తి గారు.
ఓకే. లాస్ట్ మినిట్లో అంటే మాకు వచ్చిన సమాచారం ఏంటంటే లాస్ట్ మినిట్లో 4.5 నిమిషాలు కట్ చేశారని.
మీ మూర్తి గారు, మీకు వచ్చే సమాచారాల్లో 40% తప్పు, 60% రైట్ ఉంటాయి. ఇది ఆ 40%లో.
ఇది ఆ 40 మినిట్లో ఉందా? ఓకే సరే, దాన్ని మళ్ళీ క్లారిఫై చేసుకుని రేపు సక్సెస్ మీట్లో అడుగుతాం.
డన్.
గ్యారంటీ. సో అయితే అవే కత్ర గారు, నాకు ఒక విషయం మాత్రం బాగా నచ్చిందండి.
నాని గారు.
ఉన్న క్యారెక్టర్ ప్రతి దాన్ని కూడా ఒక పర్టికులర్ లక్షణాలతో రాసుకోవడం. ఇప్పుడు సాయి కుమార్ గారి క్యారెక్టర్ నిజానికి కొడుకుతో కన్ఫ్రంటేషన్ పడవచ్చు, గొడవ పడవచ్చు, రోజు గొడవ పడవచ్చు, ఇలా చెయ్యొద్దని గొడవ, అదేం చేయకుండా ఆయన డైరీ చూసి ఆయన మార్గంలో ఆయన కొడుకుని కట్టడి చేసుకునే పని.
యా యా అవును
sj suryah అసలు ఎస్పెషల్లీ అంత శాడిస్టిక్ పర్సను, అంత ఫ్రస్ట్రేటెడ్ పర్సను, అమ్మాయిని కనీసం ఒక మాట అండు, ఒక టచ్ చేయడు, ఆఖరి పీక్ కోపం వచ్చినప్పుడు వెళ్ళిపో అని అంటాడు తప్పించి, కొంచెం మీరు ముందు ఒక చిన్న హింట్ ఇచ్చారు, పెర్ఫ్యూమా బాడీ ఓడరా, అబ్బా ఈ క్యారెక్టర్ కూడా ఆ లైన్లో వెళ్ళిపోద్దేమో అని చిన్న అనిపించింది.
అవును, యా అవునండి. Very true, very true, very true. Yeah. అవును అవును
కానీ మీరు దాన్ని అలా నడపడం అనేది చాలా గొప్ప విషయం.
అవును అవును. Thank you అండి. Thanks for the observation actually. Thank you so much.
లేదు, ఆ క్యారెక్టర్ రాసుకున్నది పర్టికులర్గా.
Yeah, thank you.
అయితే ఒకటి అనిపించింది, అందరి దగ్గర వచ్చిన కొంచెం చిన్న కామెంట్, సినిమాటిక్ లిబర్టీ ఎక్కువ తీసుకున్నారు, అలాగనే లాజికల్ దాటి తీసుకున్నారు కొంచెం అన్న ఒక కంప్లైంట్ ఉంది, దాన్ని మీరేమంటారు?
ఎక్కడండి, ఏ విధంగా?
సినిమా కథలో కానీ ఇప్పుడు సోకులపాలెం అన్నది ఎక్కడ ఉందా ఏంటా అన్నది పక్కన పెడితే, వాళ్ళు అంత బాధపడుతూ కూడా అక్కడే ఉండడము, అతనికి అందుబాటులోనే ఉండడము అన్నది ఒకటి.
ఖాన్ సార్ ఎక్కడుంది సార్?
సార్
సార్, యాక్షన్ ఫిలిమ్స్కి అడ్రినలిన్, బిగ్ స్క్రీన్ ఎక్స్పీరియన్స్కి సోకులపాలెం ఎక్కడ ఉంటుంది?
సార్ అదే నేను ఏమంటున్నా సార్, సినిమాకి లిబర్టీ అన్నాను సార్ నేను.
ఓల్డ్ సిటీలోనా, న్యూ సిటీలోనా?
సార్ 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 కాదు కాదు, నేను అంటుంది అర్థం చేసుకోండి. నేను అంటున్నది సార్, ఇప్పుడు సినిమాటిక్ లిబర్టీ అంటున్నాను. సినిమా కథ హైదరాబాద్లో జరిగినట్టు చూపించారు కదా.
లే అదే మీ పాయింట్ అర్థమైంది. బట్ అంటే కొన్ని సినిమాలకి మీరు అలవాటు పడిపోయారు, ఆ క్వశ్చన్ రాదు. కొన్ని సినిమాలకి ఏంటంటే ఇప్పుడు మనకి ఆబ్వియస్లీ ఇప్పుడు అంటే సుందరానికి టీం దగ్గర నుంచి వస్తుంది కాబట్టి ఎక్కువ లాజిక్ కోసం ఎదుగుతారు. కానీ ఈ జానర్కి అంత అబ్సల్యూట్ లాజిక్ అవసరం లేదండి. It's a cinematic experience. We believe, then we jump in, then the drama begins, then the magic begins. Thank you.
Danayya గారు సార్.
చాలా సినిమాల్లో హీరో విలన్ కొట్టుకుంటారు సార్. హీరో దగ్గర గన్ ఉంటుంది, విలన్ దగ్గర ఏముండదు. కాల్ చేస్తే ఇంటర్వెల్తో అయిపోద్ది సినిమా. చివరి దాకా ఎందుకు రన్ అవుద్ది?
అదే ఇందులో అలాంటిది సార్, ఇందులో అలాంటిది కూడా ఉంది.
అవ్వదు, అంతే.
కాదు కాదు కాదు, అజయ్ ఘోష్ మనుషులకి శనివారం నాడే హీరో ఫైట్ చేస్తాడని తెలుసు, కానీ వాళ్ళు ప్రతి శనివారం వచ్చి అటాక్ చేస్తారు తప్ప మిగతా రోజులు అటాక్ చేయరు. ఆ సినిమాటిక్ లిబర్టీ గురించి మాట్లాడా.
సార్, మిగతా రోజులు అటాక్ చేస్తుంటే పారిపోతూ నాన్నకు ఒకసారి పడింది, అక్కకు ఒకసారి పడింది, ఫ్యామిలీ అంతా ఎఫెక్టెడ్ అని చెప్పాం మొత్తం ఇప్పుడు. సో డెఫినెట్గా I think first Sai Kumar గారు చెప్పే స్టోరీ అంతా ఇదే, వారం అంతా బిక్కు బిక్కుమని బతుకుతూ సాటర్డే రోజు వెళ్ళి ఈడేం చేస్తాడా, దానివల్ల అందరి మీద ఎఫెక్ట్ పడుతుంది అన్నది.
okay.
సార్ దాని.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.